ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న విశాఖ ఉక్కును ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల ప్యాకేజీను ప్రకటించింది. ఆ మొత్తంలో 10,300 కోట్లు ఈక్విటీ వాటా సొమ్ముగా, మిగిలిన మొత్తం నిర్వహణ రుణం. అది గ్రాంట్ కాదు, తాత్కాలిక ఉపశమనంగానే చూడాలి. దీన్నే ప్రైవేటీకరణ ముప్పు తొలగిపోయినట్లు నమ్మించే ప్రయత్నాలు చేస్తున్నారు. విశాఖ ఉక్కును రక్షించుకునేందుకు 1390 రోజులుగా కార్మికులు ఏదో ఒక రూపంలో నిరసన తెలియజేస్తూనే ఉన్నారు. ఈ ప్లాంట్ ఉనికిలోనికి వచ్చిన 4 దశాబ్దాల కాలంలో కేంద్రంలో, రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ ఇష్టం లేని పెళ్లికి తలంబ్రాలు పోసినట్టుగానే ఉంది తప్ప ఆ సంస్థను నిలబెట్టుకునేందుకు అవసరమైన మౌలిక చర్యలు తీసుకోలేదు. ఏపీ సీఎం chandrababunaidu చెప్పిన విధంగా కూటమి కారణంగా 11,000 కోట్ల ప్యాకేజీ వస్తే, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా అక్కడి భద్రావతిలోని విశ్వేశ్వరయ్య ఉక్కు కర్మాగారానికి నెల రోజుల క్రితమే ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి 15,000 కోట్ల ప్యాకేజీను ప్రకటించటాన్ని ఎలా చూడాలి? ఆ సంస్థ పునరుద్ధరణకు 10,000 కోట్లు అవసరమని గతంలో చెప్పిన మంత్రి 15,000 కోట్ల ప్యాకేజీను ప్రకటించారు. 26,000 కోట్ల అప్పులున్న విశాఖ స్టీల్కు 11,500 కోట్ల. విశాఖ ఉక్కు లాభాలతో నడిచేందుకు అవసరమైన స్వంత గనుల గురించి, సెయిల్ సంస్థలో విలీనం గురించి ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? ఒకవేళ విశాఖ ఉక్కును సెయిల్ సంస్థలో విలీనం చేసిన ప్రైవేటీకరణ ముప్పు ఉందనే హామీ లేదు. భద్రావతి ఉక్కు సెయిల్లోనే ఉంది. అయినప్పటికీ దాన్ని మూసివేయాలని, విక్రయించాలని అదే సంస్థ గతంలో నిర్ణయించటమే కాదు, టెండర్లను కూడా పిలిచింది. లోక్సభ ఎన్నికలు జరిగి మూడోసారి నరేంద్ర మోదీ అధికారానికి వచ్చిన తరువాత 2024 జూన్ 30వ తేదీన మంత్రి కుమారస్వామి ఆ సంస్థను సందర్శించి తిరిగి పనిచేస్తామని వాగ్దానం చేశారు. అది జరిగిన నెల రోజులకు జూలై 30వ తేదీన అదే మంత్రిత్వ శాఖ లోక్సభకు ఇచ్చిన సమాధానంలో దాన్ని ఇప్పటికే మూసివేయాలని నిర్ణయించామని, అందువలన తిరిగి పనిచేయించే ఉద్దేశం లేదని స్పష్టంగా చెప్పారు. 100 సంవత్సరాల క్రితం మైసూరు రాజు నలవది కృష్ణరాజ వడయార్ రాజ్యంలో దీవానుగా ఉన్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య సూచన మేరకు ఏర్పాటు చేసిన ఈ ఫ్యాక్టరీ మైసూరు ఐరన్ వర్క్స్ పేరుతో 1923లో భద్రానది తీరంలో ప్రారంభమైంది. ఇతర లోహాలతో మిళితం చేసి ప్రత్యేకమైన ఉక్కును తయారు చేసిన దేశంలోని తొలి ఫ్యాక్టరీ ఇది. తరువాత మైసూర్ ఐరన్ మరియు స్టీల్ వర్క్స్గా మారింది. 1962లో 40 నుంచి 60% వాటాలతో కేంద్ర కర్ణాటక ప్రభుత్వ కంపెనీగా ఉనికిలోకి వచ్చింది. 1975లో విశ్వేశ్వరయ్య ఐరన్ మరియు స్టీల్ లిమిటెడ్ అని నామకరణం చేశారు. 1989లో సెయిల్ అనుబంధ సంస్థగా జతచేసి 1998లో విలీనం చేశారు. 2004లో లాభాల బాట పట్టిన సంస్థ తరువాత నష్టాల పాలైంది. తరువాత సెయిల్ దాన్ని మూసివేసి విక్రయించాలని నిర్ణయించింది. భద్రావతి ఉక్కుతో పోలిస్తే విశాఖ ఉక్కు ఎంతో అధునాతమైన సంస్థ.
ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న విశాఖలోని అతిపెద్ద కంపెనీ. ఏది పెద్దది ఏది చిన్నది అన్న చర్చ అవసరం లేదు. రెండింటినీ రక్షించుకోవాల్సిందే. ఇప్పుడు రెండు సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీలను ప్రకటించాల్సి వచ్చింది. దీనికి కారణం కేంద్రంలో బలాబలాలలో వచ్చిన మార్పే అన్నది స్పష్టం. Andhra Pradesh లో తొలిసారి అధికారానికి వచ్చినప్పుడు విశాఖ ఉక్కుకు గనులు కేటాయించాలని chandrababunaidu గట్టిగా అడిగింది లేదు. జగన్మోహన్ రెడ్డి ఏలుబడి సంగతి తెలిసిందే. రెండు పార్టీలు మోడీకి మద్దతు ఇవ్వటంలో పోటీ పడ్డాయి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ 33,000 ఎకరాల్లో ఉంది. అందువలన అమ్మకానికి పెడితే దాన్ని ఎగరేసుకుపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ ఫ్యాక్టరీ కోసం ప్రాణాలర్పించిన వారు గాని, దానికి భూములు ఇచ్చిన వారు గాని కారు చౌకగా ఎవరికో కట్టబెట్టేందుకు కాదు. ఇప్పటి వరకు ప్రైవేటీకరణ విధానంలో మార్పు చేసినట్లు కేంద్రం ఎక్కడా చెప్పటం లేదు.